మైమగల్ల తల్లివే మా తల్లి ఎల్లమ్మో, మా తల్లి మాయమ్మో, మైమగల్ల తల్లివే మా తల్లి.
స్వాగతం సుస్వాగతం. శ్రీశ్రీశ్రీ ఎరుకల నాంచారమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవానికి ఆహ్వానం. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం పిల్లాయిపల్లి గ్రామంలో స్వయంగా వెలిసిన ఎరుకల నాంచారమ్మ దేవాలయం వద్ద రెండు వేల ఇరవై ఐదు మే పదవ తేదీ నుండి రెండు వేల ఇరవై ఐదు మే పన్నెండవ తేదీ వరకు అత్యంత వైభవంగా సాగు జాతర మహోత్సవాలకు ఆహ్వానం. మే పది రెండు వేల ఇరవై ఐదు శనివారం సాయంత్రం పుట్టమన్ను కార్యక్రమం. మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం అమ్మవారిని గద్దెనెక్కించే కార్యక్రమం. మే పన్నెండు రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సర వైశాఖ శుక్ల పౌర్ణమి సోమవారం ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ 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 ఎరుకల నాంచారమ్మ సోడయ్య కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా కన్నుల పండుగగా నిర్వహిస్తున్నారు. కళ్యాణ మహోత్సవం అనంతరం శివసత్తుల ఆటపాటలతో, పోతురాజుల నృత్యాలతో అంగరంగ వైభవంగా బోనాల సమర్పణ కార్యక్రమం ఉండును. కావున శ్రీ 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 ఎరుకల నాంచారమ్మ కళ్యాణ మహోత్సవాన్ని కనులారా వీక్షించేందుకు భక్తాదులు తరలివచ్చి తిలకించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నవారు శ్రీ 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 ఎరుకల నాంచారమ్మ ఆలయ కమిటీ సభ్యులు.
మైమగల్ల తల్లివే మా తల్లి ఎల్లమ్మో, మా తల్లి మాయమ్మో, మైమగల్ల తల్లివే మా తల్లి.